Telangana assembly budget సమావేశాలకు ముందు కేబినెట్ విస్తరించాలని ముఖ్యమంత్రి కేసీఆర్ భావిస్తున్నారు. దీంతో ఆ దిశగా ఆయన స్పీడ్ పెంచారు. ఇప్పటికే కేబినెట్లో ఎవరెవరు ఉండాలనే విషయంపై ఆయన ఒక క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. 10 మందితో మంత్రివర్గాన్ని విస్తరించాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. ఆయన ఇవాళ గవర్నర్ నరసింహన్తో సమావేశం కానున్నారు. కేబినెట్ విస్తరణ సహా ఇతర అంశాలపై గవర్నర్తో చర్చిస్తారు. అన్ని కుదిరితే 1-2 రోజుల్లో కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. కేబినెట్లో ఈసారి ఎక్కువ వరకు కొత్త ముఖాలే ఉంటాయని సమాచారం. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ సోమగోపాల్ అందిస్తారు. సోమగోపాల్, చెప్పండి, అంటే భేటీ ఎప్పుడు ఉండబోతుంది? ఈ భేటీ తర్వాత అంటే ఇప్పటికే ఆల్మోస్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి అలాగే కేసీఆర్ గానీ మహమ్మద్ అలీ గానీ ప్రమాణ స్వీకారం చేసి మోర్ దెన్ 2 months అవుతుంది. ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటారా?
గవర్నర్ తో ఇవాళ సీఎం కేసీఆర్ సమావేశం కాబోతున్నారు. 1-2 రోజుల్లోనే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి గవర్నర్ సమయాన్ని కేసీఆర్ తీసుకునే అవకాశం ఉంది. అదే సమయంలో రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు షెడ్యూల్ ఇప్పటికే ఖరారైంది. 22వ తేదీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు. 25వ తేదీ వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కూడా గవర్నర్ ని మర్యాదపూర్వకంగా సీఎం కేసీఆర్ కలిసి సమాచారం ఇవ్వబోతున్నారు. మీరన్నట్లు ఎగ్జాక్ట్ గా 13వ తేదీకి ఫలితాలు వచ్చి కొత్తగా ప్రభుత్వం ఏర్పడి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు గడిచిపోయింది. హోంమంత్రిగా మహమూద్ అలీ, సీఎం కేసీఆర్ మాత్రమే ఉన్నారు. 2 నెలలు దాటిపోయిన సమయంలో బడ్జెట్ మంత్రితో ప్రవేశపెట్టించాలన్నదే సీఎం కేసీఆర్ ఆలోచనగా ఉంది. దానికి అనుగుణంగా మంత్రివర్గ విస్తరణ అంటే బడ్జెట్ సమావేశాల్లోగానే మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 నెలలు గ్యాప్ రావడానికి మాత్రం ఒకటి ప్రధాన కారణం, గతంలో ఒక మంత్రిత్వ శాఖ కింద ఉండాల్సిన శాఖలు వేరు వేరు మంత్రిత్వ శాఖల కింద, అంటే ఒకే స్వభావం కలిగిన శాఖలు వేరు వేరు మంత్రుల దగ్గర ఉండడం వల్ల కొంత సమన్వయ లోపం ఉందనే ఉద్దేశంతో ఈసారి రెండోసారి అధికారంలోకి వచ్చాక ఆ శాఖలన్నింటినీ ఒకే, అంటే ఉదాహరణకి మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ వేరువేరుగా ఉండేవి. ఆ రెండింటిని ఒకే మంత్రిత్వ శాఖ కిందకి తీసుకురావాలనే ఉద్దేశంతో శాఖలు కలపడం, అలాగే అవసరమైన వాటిని మార్పులు చేర్పులు చేయడం, దానికి సంబంధించి సిఎస్ నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ కసరత్తు ఇప్పటికే పూర్తయింది. ఆ తర్వాత జరగాల్సిన పరిణామాలు, ముఖ్యంగా ఎవరికి ఏ శాఖ ఇవ్వాలనే దానికి సంబంధించిన కసరత్తు కూడా ఇప్పటికే కేసీఆర్ పూర్తి చేశారు. 1-2 రోజుల్లోనే మంత్రివర్గ విస్తరణ ఉండే అవకాశాలు ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇద్దరు మాత్రమే ఉన్నారు కాబట్టి ఒక 10 మందికి కనీసం ఈ విస్తరణలో ఛాన్స్ ఉండొచ్చు. పార్లమెంటు ఎన్నికల తర్వాత పూర్తి స్థాయి క్యాబినెట్ ఏర్పాటు చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ 10 మందిలో ఎక్కువగా కొత్త వాళ్ళు, అంటే మొదటిసారి మంత్రులుగా అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నట్టు మనకు సమాచారం. ముఖ్యంగా సామాజిక సమీకరణాలు, జిల్లాలకు ప్రాతినిధ్యం అనే రెండు అంశాల ప్రాతిపదికన క్యాబినెట్ లోకి ఎవరిని తీసుకోవాలన్నది డిసైడ్ చేయబోతున్నారు. గతంలో మంత్రివర్గంలో మహిళ కూడా లేదు. ఈసారి మహిళకు కూడా అవకాశం ఇచ్చే ఛాన్స్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ గవర్నర్ సమావేశంలో ప్రధానంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన సమయం మీదే చర్చించే అవకాశం ఉంది. 1-2 రోజుల్లోనే మంత్రివర్గ విస్తరణ పూర్తి చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. జ్యోతి,
సోమగోపాల్, అంటే నిజంగానే మీరు అన్నట్లుగానే చాలా వరకు కొత్త ముఖాలు ఎక్కువగానే అవకాశం ఉంటుంది అని అంటున్నారు. అలాగే కేటీఆర్, హరీష్ కూడా ఈ మంత్రివర్గంలో స్థానం ఉండకపోవచ్చు అనేది కూడా చాలా గత కొద్ది కాలంగా వినిపిస్తున్నమాట.
నలుగురు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు నలుగురు ఓడిపోయారు. అలాగే ఒకరిద్దరికి ఈసారి కేబినెట్ లో పనిచేసిన వాళ్ళకి ఛాన్స్ దక్కే అవకాశాలు లేవు. ఆ నలుగురు మంత్రులకి, ఓడిన మంత్రులకి మంత్రులుగా అవకాశం లేదని చాలా స్పష్టంగా సీఎం గతంలోనే చెప్పారు. అలాగే ఇద్దరు ముగ్గురు గతంలో మంత్రులు పనిచేసి వాళ్ళు ఈసారి అవసరం లేదనుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ ఏడుగురు స్థానంలో ఖచ్చితంగా కొత్త వాళ్ళు వస్తారు. వారితో పాటు మొదటిసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు, అలాగే రెండోసారి మూడోసారి గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ టైం వాళ్ళు రెండోసారి గెలిచినప్పటికీ ఫస్ట్ టైం మంత్రివర్గంలోకి వస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల్ని కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా చూస్తున్నారు. ముఖ్యంగా ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో అన్ని సీట్లు గెలుచుకోవాలన్న లక్ష్యంతో కేసీఆర్ ప్రణాళికలు రచించారు. దానికి అనుగుణంగా ముఖ్యంగా కేటీఆర్ ను ముందుంచి, ఆయన ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు కాబట్టి ఆయన ముందుంచి ఆయనతోనే పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చేయించాలన్నది కేసీఆర్ ఆలోచన. దానికి అనుగుణంగా ఆయన మంత్రివర్గ విస్తరణ కంటే ముందు ఆయనకు మంత్రివర్గ విస్తరణలో ఈసారి ఛాన్స్ ఇవ్వకుండా ఎన్నికలు పూర్తయిన తర్వాత, అంటే ఈ నెలాఖరులోగానే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఒక ఎన్నికలు పూర్తయ్యేసరికి 2 నెలలు గ్యాప్ వస్తుంది కాబట్టి ఈ 2 నెలలు పూర్తి స్థాయిలో ఆయన పార్టీకి పనిచేసే విధంగా ముందుండి ప్రచారాన్ని నడిపే విధంగా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి కేటీఆర్ లేకుండా హరీష్ కు క్యాబినెట్ లో ఉంచడం మంచిది కాదనే ఉద్దేశంతో వారిద్దరికి కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాతే మంత్రులుగా వాళ్ళిద్దరికి తీసుకునే అవకాశం మనకు ఎక్కువగా కనిపిస్తుంది. జ్యోతి,
సోమగోపాల్, అలాగే అంటే ఆల్రెడీ ఇంతకు ముందు మంత్రులుగా పనిచేసిన వారు మాత్రమే కాకుండా అంటే ఎవరెవరైతే ఆశావాహులు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మంత్రి పదవుల కోసం, అంతేకాకుండా ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు చాలా కాలంగా ఎప్పుడు కేబినెట్ విస్తరణ జరుగుతుందా అని. ఇదే సమయంలో ఆల్టర్నేటివ్ గా చాలా టైం అయిపోయింది, రెండు నెలలు దాటిపోయింది అని చెప్పి కొన్ని యూనివర్సిటీలకి సంబంధించిన విద్యార్థులు కూడా కోర్టును ఆశ్రయించిన పరిస్థితులు. సో ఒక క్లారిటీ ఇప్పుడు అంటే ఈ భేటీ అనంతరం ఖచ్చితంగా అవుతుందంటారా, లేకపోతే ఎందుకంటే లోక్సభ ఎన్నికల కంటే ముందు ఉంటుందని ఒక మాట, లేదా బడ్జెట్ సమావేశాల కంటే ముందు ఉంటాయనేది గత కొద్ది కాలంగా నడుస్తున్న విషయం.
అదే మంత్రులుగా ఈసారి ఎవరుంటారన్న దానికి సంబంధించి మాత్రం అందరిలో ఉత్కంఠ ఉంది. అలాగే రెండోసారి గెలవడంతో పూర్తి స్వేచ్ఛ కేసీఆర్ కు ఉంది కాబట్టి ఎవరిని మంత్రులుగా తీసుకోవాలి, ఎవరిని పక్కన పెట్టాలన్నది పూర్తిగా ఆయన విచక్షణ అధికారాలకు సంబంధించిన సమస్య. కానీ ఖచ్చితంగా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. గతంలో మనం రాష్ట్రంలో చరిత్ర చూసినప్పటికీ ఎప్పుడు కూడా 2 నెలలు సమయం వరకు కేవలం ఒకరిద్దరితో లేకపోతే ఓన్లీ సీఎం గా మంత్రివర్గ విస్తరణ చేయకుండా ఉన్న సందర్భాలు లేవు. ఎన్టీఆర్ హయాంలో ఉన్న రికార్డు కూడా కేసీఆర్ ఒక రకంగా తిరగరాశారని చెప్పాలి. గతంలో 17-18 రోజుల పాటు కేవలం తాను సీఎం గా ఉండి ఎన్టీఆర్ నడిపించారు. ఈసారి అంటే ముఖ్యమంత్రి చాలా వ్యూహాత్మకంగా మహమూద్ అలీని కూడా తనతో పాటు ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే కేవలం సీఎంఏ కాదు, ఇద్దరు ఉన్నారు అనే ఒక ఆలోచన వచ్చే విధంగా ఇద్దరు ఉన్నారు. మిగిలిన వారు లేకుండా దాదాపు 32 రోజుల పాటు కేసీఆర్ నడిపించారు. ఇప్పుడు ప్రజలు అటు రాజకీయ నాయకులు అంటే ఆశ వాళ్ళంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. 2 నెలలైన సందర్భం, అలాగే బడ్జెట్, ముఖ్యంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తేదీ ఖరారైంది కాబట్టి కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులే బడ్జెట్ ప్రజెంట్ చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. అయినప్పటికీ మంత్రితో బడ్జెట్ ప్రవేశపెట్టించాలనే ఆలోచన కేసీఆర్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అందుకోసం 22వ తేదీ 11:30 గంటలకి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలని నిన్న నిర్ణయించారు. దానికి అనుగుణంగా ఆ లోపు ఆర్థిక మంత్రి, కొత్త ఆర్థిక మంత్రి వచ్చే అవకాశం ఉంది. గత కేబినెట్ లో ఈటల రాజేందర్ ఫైనాన్స్ మినిస్టర్ గా చేశారు. ఈసారి కూడా ఆయనకు అదే శాఖ ఇస్తారా లేదన్నది కూడా ఇవాళ రేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. జ్యోతి.
Thank you Somgopal.